హలో అందరికీ, ఈరోజు మసాలా బ్రింజాల్ గుత్తి వంకాయ బగారా బైగన్ చాలా నేమ్స్తో పిలిచి గుత్తి వంకాయ కూర ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ వంకాయని కట్ చేసుకొని దాంట్లో పుచ్చులు ఉన్నాయని చూసి మరీ ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూపించినవి అన్నీ మెల్లమెల్లగా ఎంచుకోవాలి. ఫస్ట్ మసాలా, తర్వాత కొబ్బరి, ఉల్లిగడ్డ, అన్నీ మిక్సీ జార్లో మెల్లగా వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి మెత్తగా పేస్ట్ కావడానికి. చింతపండు పక్కకు నానబెట్టుకోవాలి. అలాగే కడాయిలో కొంచెం నూనె, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం కలర్కి ఆల్రెడీ వేసుకున్నాం కానీ మళ్ళీ కొంచెం వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు రసం బాయిల్ అయిన తర్వాత వేయించుకున్న బ్రింజాల్ వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ ఫామ్ అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన బ్రింజాల్ రెడీ.